జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. భగవద్గీత రహస్యాలు అనే ఈ కార్యక్రమానికి అందరికీ స్వాగతం. భగవద్గీత అనే అనే అది ఒక ఉత్తమమైన ఆధ్యాత్మిక గ్రంథం అని మనందరికీ తెలుసు. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక విషయాలు. వీటిని తెలుసుకోవడానికి అందరూ ఉత్సుక చూపుతారు, కానీ దూరంగా ఉంచుతారు. అలాంటి భయాలు ఏం లేకుండా భగవద్గీత రహస్య భగవద్గీతలో గల ఆధ్యాత్మిక రహస్యాలతో పాటు ఇతర జీవనానికి ఉపయోగపడే రహస్యాలను తెలుసుకునే ప్రయత్నమే ఈ భగవద్గీత రహస్యాలు అనే కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అందుకు అందరూ సహకరించి వినగలరు. ప్రతిరోజు ఒక వీడియో మీకు ముందుకు వస్తుంది. ఒక రెండు నిమిషాల లోపే ఉంటుంది. ఆ వీడియోని విని విషయాలను తెలుసుకోగలరు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్ను కూడా పొందగలరు. త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోనగలరు. ఇట్లు మీ శ్రేయోభిలాషి మేక రవీంద్ర. సబ్స్క్రైబ్ చేసుకోనగలరు.